ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలములు పొందెను. స్తోత్రం చెప్పండి. ఎలాగా? కరువు వస్తుంది, దేశమంతా కరువు ఉంది. కరువులో ఏ విధమైన సహాయం అందట్లేదు, పంట చేతికి రావట్లేదు. పంట వేయడానికి అసలు వాటర్ ఏది? కరువు ఎప్పుడు వస్తుంది తెలుసా? వాటర్ లేనప్పుడు కరువు వస్తుంది, వర్షాలు కురవనప్పుడు కరువు వస్తుంది. కానీ ఏ యొక్క ధైర్యంతో విత్తనం వేశాడు ఇస్సాకు? వాటర్ ఉంటేనే కదా విత్తనం వేయాలి, చెప్పాలి. విత్తనము ఏ ధైర్యంతో వేశాడు? మనం గమనిద్దాం ఈ రోజున. ఇస్సాకు ఆశీర్వదించబడడానికి, ఇస్సాకు అభివృద్ధి పొందడానికి ఆ దేశమందున్నవాడే ఆ సంవత్సరం విత్తనం వేశాడట. విత్తనం వేస్తే నూరంతల ఫలాలు వచ్చినాయి అంట. అందరికీనేమో కరువు, అక్కడ వాటర్ లేదు, చాలా భయంకరమైన కరువు. మరి ఇతను విత్తనం వేస్తే ఫలింపు ఎలా వచ్చింది? ఇతని విత్తనానికి ఏ విధమైన రెస్పాన్స్, అంత గొప్ప రెస్పాన్స్ ఎలా వచ్చింది? అతని విత్తనము ఏ విధంగా ఫలించింది అన్నది మనం చూస్తే, విత్తనము అంటే ఈ లోక సంబంధమైన విత్తనము కాదు, అతడు వేసింది ఆత్మీయ విత్తనం. అది విశ్వాసమనే విత్తనం కావచ్చు, లేకపోతే దేవుని మాటని విత్తనాన్ని తన హృదయంలో నాటుకుని ఉండొచ్చు. అర్థమవుతుందా? దేవుని వాక్యం కూడా విత్తనముతోనే పోల్చబడింది కదా. దేవుని మాట విత్తనంతో పోల్చబడింది. విత్తువాని ఉపమానం గురించి యేసుప్రభు చెప్తారు. కాబట్టి మనం చూస్తే విత్తువాని ఉపమానంలో విత్తనములు విత్తుచుండగా అని ఉంటుంది. కొన్ని రాతి నేలను, కొన్ని త్రోవ ప్రక్కను, కొన్ని ముళ్ళ పొదల్లోను, కొన్ని రాతి నేలలోని పడతాయి కదా, కొన్ని మంచి నేలలో. అయితే ఇస్సాకు విత్తనము మంచి నేలన పడింది. అది ముప్పదొంతులుగాను, అరవదొంతులుగాను, నూరొంతులుగా. ఇప్పుడు ఆ నూరొంతుల ఫలమే ఇస్సాకు చూస్తున్నాడు. ఆ నూరొంతుల ఫలమే ఇస్సాకు చూస్తున్నాడు. నేను ఈరోజు మీతో చెప్తున్నది ఏంటంటే, దేవుని సన్నిధిలో దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఆయన మాటకు లోబడతారో వారిని దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడతాడు. చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నా కూడా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారు మాత్రం ఆకలి దప్పికలతో ఉండరు. ఎస్, వారు మాత్రం ఆకలి దప్పికలతో ఉండరు. ఎందుకంటే వారిని దీవించువాడు, వారిని నడిపించువాడు, వారిని పోషించువాడు దేవుడైన యెహోవా కాబట్టి. మీరు గమనించండి, యెరూషలేమంతా కరువు వచ్చేసింది, మొత్తం ఆ దేశమంతా కరువు వచ్చేసింది. కరువుతో అలమటించిపోతున్నారు ప్రజలంతా మూడున్నర సంవత్సరాలు. అలాంటి సమయంలో సారేపాతులో కూడా కరువు ఉన్నప్పటికీ ఎదవరాల ఇంట్లో కరువు లేదు. అవునా కదా? ఆ సారేపాతు ఎదవరాల ఇంట్లో కరువు లేదు. అందరూ ఆహారం లేక అలమటిస్తున్నారు, డబ్బులు కొదువు లేదు.
ధనవంతులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఆహారం అందలేదు. ఎందుకు అందలేదంటే వారికి ధాన్యం లేదు, తినడానికి తిండి లేదు, డబ్బు తినడానికి పనిచేయదు. కరువు ఎందుకు వచ్చింది? మూడున్నర సంవత్సరాల నుంచి వర్షం కురవట్లేదు. అందుకని ఆ దేశమంతా కరువు వచ్చేసింది. కానీ ఏలియాకి, సారెపతు యదవరాలికి, ఆ కుటుంబానికి మాత్రము ప్రతిరోజు ఆహారం అందుతుంది. సింహపు పిల్లలు లేమి గలవై ఉండినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత భయంకరమైన పరిస్థితికి లోకము వెళ్ళిపోయినప్పటికీ నువ్వు లోకములో నుండి ప్రత్యేకించబడిన వ్యక్తి అయితే, నువ్వు లోక సంబంధివి కాదు అని దేవుడు ఎప్పుడైతే నీ విషయంలో నిర్ణయించుకున్నాడో అప్పుడు నిన్ను పరలోక సమృద్ధితో పోషిస్తాడు, పరలోక సంబంధమైన సమృద్ధితో పోషిస్తాడు. ఎందుకంటే ఈ లోకం కరువుతో ఉండొచ్చు, ఈ లోకం ఇబ్బందులు ఉండొచ్చు, ఈ లోకం సమస్యలతో ఉండొచ్చు, కానీ నువ్వు లోక సంబంధివి కాదు గనక నీకు సహాయం పరలోకము నుండి అందుతుంది. ఇస్సాకు లోకంలోనే ఉన్నాడు కానీ లోక సంబంధి కాదు కాబట్టి కరువులో కూడా అతనికి సహాయం దేవుని దగ్గర నుంచి అందింది. లోకములో నుండి ప్రత్యేకించబడాలి. అర్థమవుతుందా? ఇప్పుడు ఇస్సాకు అక్కడే ఉన్నా కూడా దేవు ఇస్సాక్కి సహాయం ఎలా అందుతుంది? అతడు పరలోక సంబంధి కాబట్టి, ప్రత్యేకించబడ్డాడు కాబట్టి దేవుడు అతన్ని చూసి ఈ కరువులో నా బిడ్డ ఉన్నాడు, ఈ కరువులో అతను కరువు రాకూడదని దేవుడి సహాయం అందిస్తున్నాడు. షారేపోతే ఎదవరాలకి సహాయం అందిస్తున్నాడు, ఏలియాకి సహాయం అందిస్తున్నాడు. ఈరోజు నువ్వు కూడా అలా మారగలిగితే, నేను దేవుని సంబంధిని, నాకు పరలోకము నుండే సహాయం అందుతుందని నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తావో అప్పుడు నీకు పరలోకము నుండి సహాయం అందుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి నువ్వు. ఇంకొక విషయం చెప్తున్నా, పరలోక సహాయం అందరికీ అందదు. దేవుడు పూర్తిగా ఈడు నావాడు అని ఆయనకు ఒక క్లారిటీ రావాలి. నా సంబంధి అని ఒక క్లారిటీ ఆయనకి రావాలి. షద్రకు మేషాకు అబేద్నెగోల్ని రక్షించడానికి అగ్నిగుండంలోకి ఎందుకు వెళ్ళాడు? వీళ్ళు నావారు, నా మాటకి విలువిచ్చారు, నా ఆజ్ఞకి విలువిచ్చారు, నా మాటను బట్టి, నా ఆజ్ఞను బట్టి చచ్చిపోవడానికి కూడా వారి దేహాల్ని అగ్నికి అప్పగించేశారు, మరణానికి అప్పగించేశారు. కాబట్టి వీళ్ళు నావారు అనుకున్నాడు కాబట్టి అగ్నిగుండంలోకి దిగొచ్చాడు. ప్రార్థిస్తే చంపేస్తాము ముప్పై రోజులు అన్నారు. దానియేలు ఆ ప్రాణభయము లేకుండా చచ్చిపోతే చచ్చిపోయిన చివరి టైంలో దేవుణ్ణి ప్రార్థించి చచ్చిపోదామని దేవుని మాట విని ప్రార్థన చేయడం మొదలెట్టాడు. తీసుకెళ్ళి సింహాల బోన్లో వేశారు. నా కుమారుడైన దానియేల్ని సింహాల బోన్లో వేశారు. ఎల్లు మిఖాయేలు ఎల్లు అన్నాడు. మిఖాయేలు వచ్చాడు, సింహాల నోళ్ళు మూసేసాడు.
ఎందుకు? నావాడు అని ఎప్పుడైతే దేవుడికి అనిపిస్తుందో, నా బిడ్డ అని ఎప్పుడైతే దేవునికి అనిపిస్తుందో, నా సంబంధి అని దేవునికి అనిపిస్తుందో, నువ్వు ఎక్కడున్నా సేవ్ చేయబడతావు. ఏ ఆపదలో ఉన్నా సేవ్ చేయబడతావు. ఏ కష్టంలో ఉన్నా నీకు సహాయం అందుతుంది. ఏ ఇబ్బందిలో ఉన్నా నీకు సహాయం అందుతుంది. అయితే దేవునికి ఒక క్లారిటీ, నీవు దేవుని వాడవు, దేవుని బిడ్డవు, దేవుని సంబంధివి అన్న ఒక క్లారిటీ ఆయనకి ఇవ్వగలదువా? నీ బ్రతుకు ద్వారా, నీ జీవితం ద్వారా ఆయనకు ఒక క్లారిటీ ఇవ్వగలదువా నువ్వు? ఇస్తే ఖచ్చితంగా ఆయన నిన్ను విడిచిపెట్టకుండా నడిపిస్తాడు, నిత్యము నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈరోజు నేను చెప్తున్నాను దేవుని బిడ్డలారా, ఇస్సాకు కరువు వచ్చినప్పటికి నువ్వు ఎక్కడికి వెళ్ళకు. నీ కరువు ఏంటి? వేల కరువు, లోకానికి కరువు, నీ కరువు ఏంటయ్యా? నువ్వు పరలోక సంబంధివి, నువ్వు ఎక్కడికి వెళ్ళకు, ఐగుప్తు దేశం వెళ్ళకు, ఇక్కడే ఉండు. నీ పోషణ నాది బాధ్యత, నీ బా నీ బాధ్యత నాది, నీకెందుకు కరువు? నీ కరువు రాదు, రాలేదు, రానివ్వలేదు. విత్తనం వేసి ఆ సంవత్సరంలో నూరంతల ఫలము పొందాడట. ఆ మాటలు చదువుదాం చూడండి. పదమూడు వచనం, పన్నెండు వచనం.
ఇస్సాకు
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై
విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను.
చెప్పండి, ఎప్పుడైనా సరే దేవుడు ఆశీర్వదిస్తేనే నువ్వు గొప్పవాడు అవుతావు. నీ అంతటి నువ్వు గొప్పవాడిని అవ్వాలనుకుంటే ఎప్పటికీ గొప్పవాడు కాలేవు. నీ అంతటి నువ్వు ఏదో సాధిందామంటే ఏమీ సాధించలేవు. దేవుని చేతిలో పెట్టాలి నీ జీవితం. నీ బిడ్డల జీవితమైన నీ జీవితమైన దేవుని చేతిలో పెట్టాలి. చక్కగా దేవుని మాట వినాలి, ఆ మాట ప్రకారంగా నడవాలి, ఆ మాట ప్రకారంగా నిలబడాలి. అప్పుడు నువ్వు నష్టపోవు, నువ్వు నష్టపోవు, అస్సలు నష్టపోవు. అయితే ఈరోజు నువ్వు నష్టపోతున్నావు అంటే కారణం దేవుడు నీకు తోడై లేడు. నువ్వు గొప్పవాడు అవ్వాలి, అసలు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అసలు. కానీ నువ్వు నష్టపోతున్నావు బిడ్డ, నష్టంలోనే ఉన్నావు, సమస్యలోనే ఉన్నావు. కారణం ఏంటంటే ఆయన చేతికి నిన్ను నువ్వు అప్పగించుకోలేదు. ఇస్సాకు అప్పగించుకున్నాడు. ఇంకా నా బాధ్యత ఆయనది, ఇంకేముంది? నీ పనుల భారం యెహోవా మీద మోపము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమవుతాయి. నీ కొరకు చింతిస్తున్నాడు కనుక నీ చింత యావత్తు ఆయన మీద వెయ్యాలి. ఇదంతా కూడా నువ్వు ఆయన మీద ఆనుకున్నప్పుడే ఈ మనసు వస్తుంది నీకు. లేకపోతే గాల్లో దీపం పెట్టి దేవుడు నీదే భారం అంటే అట్లా కుదురుతుంది, ఏ విధంగా కుదురుతుంది అన్న ఆలోచన వచ్చేస్తుంది. ఇది లోక సంబంధమైన ఆలోచన. నువ్వు లోక సంబంధం అయితే ఆలోచన వస్తుంది. కానీ ఎవరి మనసు దేవుని మీద ఆనుకుంటుందో వాడిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడువాడు దేవుడు.